ఓం ఐం గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరు నమ ఐ గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌ ఆనందూపాయ నమ ఐ గ్లౌం ఆనందరు నమ ఐం గ్లౌం ఆనందరుపాయ నమ ఓం ఐం గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరు నమ ఐం గ్లౌం ఆనందరు నమ ఓం ఐం గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరు నమ ఐ గ్లౌం ఆనందరుపాయ నమ ఐ గ్లౌం ఆనందరు నమ ఐం గ్లౌం ఆనందరు నమ ఓం ఐం గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరుయ నమ ఓ గ్లౌం ఆనందరు నమ ఐం గ్లౌం ఆనందరు నమ ॐ ऐं ग्लौं आनन्दरूपाय नमः ॐ ऐं ग्लौं आनन्दरूपाय नमः ॐ ऐं ग्लौं आनन्दरूपाय नमः ॐ ऐं ग्लौं आनन्दरूपाय नमः